కనీస వేతనాలు అమలుకై ఈనెల 30 చలో SPD ఆఫీస్ ను జయప్రదం చేయండి. ఎం.సుధాకర్, IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి కోరారు. KGBV, URS, model school hostels non teaching వర్కర్లకు బేసిక్ పే అమలు కోసం, ఇతర డిమాండ్ల పరిష్కారం కోసం ప్రగతిశీల KGBV నాన్ టీచింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ నెల 30న జరిగే చలో SPD హైదరాబాద్ కార్యాలయం పిలుపును జయప్రదం చేయాలని డిచ్ పల్లి కేజీబీవీ మరియు model school హాస్టల్ వద్ద పోస్టర్లు ఆవిష్కరించడం జరిగింది. నాన్ టీచింగ్ వర్కర్లను రెగ్యులరైజ్ చేసే ప్రక్రియను ప్రారంభించాలన్నారు. పై డిమాండ్ల సాధన కోసం ఈ నెల 30న యూనియన్ ఆధ్వర్యంలో చలో SPD హైదరాబాద్ ఆఫీస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. జిల్లాలోని అన్ని KGBV, URS, model school non teaching వర్కర్లు ఈ పిలుపును జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో IFTU జిల్లా నాయకులు డికిషన్, బిమురళి, మోహన్, KGBV, model school non teaching సిబ్బంది సుజాత, గీత, దుర్గా, సుజాత, మంజుల, వనిత, లలిత, పార్వతి, జమున, అనురాధ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
model school non టీచింగ్ వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని, ప్రధానంగా వాళ్ళకు కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఈ నెల 30న ప్రగతిశీల KGBV non teaching workers IFTU union ఆధ్వర్యంలో చలో SPD కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. దీనికి సంబంధించిన పోస్టర్ల ఆవిష్కరణ డిచ్పల్లి కేజీబీవీ ముందు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత 18 సంవత్సరాలుగా కేజీబీవీలు, అదేవిధంగా యూఆర్ఎస్, ఇటీవల కాలంలో ఏర్పాటడ్డ మోడల్ స్కూళ్ళల్లో నాన్ టీచింగ్ వర్కర్లు కనీస వేతనాల అమలుకు నోచుకోక అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళు శ్రమదోపిడికి గురవుతా ఉన్నారు. అదేవిధంగా ఖాళీ పోస్టులు అన్ని కేజీబీవీల్లో, యూఆర్ఎస్లో, మోడల్ స్కూళ్ళలో విపరీతంగా ఖాళీ పోస్టులు ఉన్నాయి. కాలేజీలు అప్గ్రేడ్ అయిన చోట ఇంకా పనిభారం విపరీతంగా పెరిగింది. వాళ్ళ అనారోగ్యాలకు గురవుతా ఉన్నారు. ఒకవైపు శ్రమదోపిడీ, మరోవైపు పనిభారం, ఈ రెండూ కూడా వాళ్ళని తీవ్ర ఇబ్బందులు చేస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వం వీళ్లకు వేతనాలు పెంచుతానని, పర్మనెంట్ చేస్తానని చెప్పేసి చివరి వరకు నాంచి చివరికి వాళ్లకు మొండి చేయి చూపించింది. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి రాగానే వెంటనే కనీస వేతనాలు అమలు చేస్తామని, పర్మనెంట్ ప్రక్రియను కూడా ఆలోచిస్తామని చెప్పేసి మాట్లాడారు. కానీ 9 నెలలుగా వస్తున్న ఇప్పటికీ ఈ ప్రక్రియ ఎక్కడ ఎక్కడ వేసిన గొంగలు అన్నట్టుగానే ఉంది. కాబట్టి వెంటనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే వాళ్ళకు బేసిక్ పేని అమలు చేయాలి, బేసిక్ పేని పెంచాలి. అదేవిధంగా ఏదైతే వాళ్ళకు పర్మనెంట్ చేస్తారన్నారో ఆ ప్రక్రియని వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖాళీ పోస్టులు భర్తీ చేయాలని, ముఖ్యంగా రిటైర్మెంట్ వయసును 65 ఏళ్ళకి పెంచాలి. వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళు రిటైర్ అవుతే వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగాలు ఇవ్వాలని తదితర డిమాండ్లతోని చలో SPD కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అన్ని kgvb model school URS సిబ్బంది ఈ పిలుపుని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.